నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. జటిలమవుతున్న గోదావరిఖని వకీళ్ల ఆందోళన. ప్రెస్ క్లబ్లో జనగామ స్వప్న ప్రెస్ మీట్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Ramagundam municipal corporation పరిధిలోని అరవై డివిజన్లలో వచ్చే కార్పొరేషన్ ఎన్నికల నాటికి సిపిఐ పార్టీని బలోపేతం చేసేలా ఐక్యంగా సిపిఐ శ్రేణులు కృషి చేయాలని సిపిఐ జిల్లా కార్యదర్శి సదానందం పిలుపునిచ్చారు. నలభై ఒకటో డివిజన్ నుండి కార్పొరేటర్గా విజయం సాధించిన సిపిఐ నగర కార్యవర్గ సభ్యుడు మార్కాపురి సూర్యను పార్టీ శ్రేణులు ఘనంగా సన్మానించారు. గోదావరిఖని భాస్కర్రావు భవన్లో జరిగిన ఈ కార్యక్రమంలో నాయకులు తాళ్లపల్లి మల్లయ్య, నారాయణ, మోహన్, గౌతమ్ గోవర్ధన్, కవ్వంపల్లి స్వామి, ఎంఏ గౌస్, తుడుపునూరి రమేష్ కుమార్ తదితరులు ఉన్నారు.
ప్రతి సమావేశాల్లో మన పార్టీకి సంబంధించినటువంటి గొప్పతనం, మన పార్టీ విషయాలు మనం ఎప్పుడూ చర్చించుకునే ఉంటాం. ప్రస్తుతం భారత కమ్యూనిస్టు పార్టీ అభ్యర్థిగా, కార్పొరేటర్గా ఎల్బీ నగర్ నుండి గెలిచిన తర్వాత నా ముందు రెండు కర్తవ్యాలు ఉన్నాయి. ఒకటి, నా ద్వారా రామగుండం కార్పొరేషన్లో ఉన్నటువంటి అరవై డివిజన్లలో ప్రజా సమస్యలపై గలమెత్తి పార్టీ నిర్మాణాన్ని పెంచడం. రెండవది, నా డివిజన్ను అభివృద్ధి చేసి నా డివిజన్ రోల్ మోడల్గా చూపించి రేపొద్దున కమ్యూనిస్టు పార్టీ అభ్యర్థి నామినేషన్ వేస్తే, అరే ఈ అభ్యర్థిని మనం గెలిపించుకుంటే నలభై ఒకటో డివిజన్ ఏ విధంగా అయితే అభివృద్ధి చెందిందో మన డివిజన్ కూడా అట్లా అభివృద్ధి చెందుతుందేమో, వీడిచ్చే వెయ్యికో రెండు వేలకు ఆశపడకుండా కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తను హక్కున చేర్చుకుంటే మన డివిజన్ బాగుపడుతుంది, మన దగ్గర ఉన్న నలుగురు పోరాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి, మన డివిజన్కు అన్ని వసతుల కోసం వాళ్ళు కొట్లాడతారు.
పైరవీలకు ఇంకో పంచాయతీలకు పోకుండా డివిజన్లో ఉన్నటువంటి ప్రజలను కంటికి పాపలా కాపాడుకుంటారు అని చెప్పి ప్రజలకు తెలవాలంటే నేను నా డివిజన్ మీద ఫోకస్ చేయాలి.
అంటే పదకొండవ తేదీన జరిగినటువంటి రామగుండం కార్పొరేషన్ ఎన్నికల్లో సిపిఐ పార్టీ నుంచి, అంటే ఏ పార్టీతో పొత్తు పెట్టుకోకుండా రాష్ట్ర వ్యాప్తంగానే, రాష్ట్రంలో కూడా ఏ పార్టీతో పొత్తు పెట్టుకోకుండా కొంతమంది బీఆర్ఎస్తో కాంగ్రెస్ పొత్తు పెట్టుకున్నా మన రామగుండం ఇక్కడ మాత్రం సూర్య సిపిఐ తరఫున ఒంటరిగా బరిలో దిగి అఖండ విజయం సాధించినటువంటి తమ్ముడు సూర్య గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఎందుకంటే ఎల్బీ నగర్ నలభై ఒకటవ డివిజన్ గెలుపు ప్రజల గెలుపు. ఎల్బీ నగర్లో వాళ్ళ ప్రజలందరూ కూడా, వాళ్ళ నాన్న కూడా గతంలో సిపిఐ కౌన్సిల్గా పనిచేశారు, కౌన్సిలర్గా. అదే ప్రేమ అభిమానం సిపిఐ పార్టీ కూడా బలంగా ఉంది అక్కడ. నేను కూడా మన సూర్య గెలిచిన తర్వాత నేను కూడా ర్యాలీలో పాల్గొన్నా. చాలా మంది నాతో మాట్లాడారు. వాళ్ళ నాన్న ఏదైతే ఇంతకుముందు కౌన్సిలర్గా పనిచేశారు దాన్ని పుణికిపుచ్చుకొని ఇవాళ ఎల్బీ నగర్లో ఎర్ర జెండా పాతిన మన సూర్యను ప్రత్యేకమైనటువంటి అభినందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చాలా కష్టపడ్డారు. నేను చూసా వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ అమ్మ, వాళ్ళ భార్య, వాళ్ళ తమ్ముళ్ళు చాలా కష్టపడి ఆ డివిజన్లో ఇంటింటికి తిరిగి ఒక మంచి సభ పెట్టి మన రాష్ట్ర నాయకత్వాన్ని పిలిపించి ఆ ఓటర్లందరికీ ఈసారి ఖచ్చితంగా కమ్యూనిస్టు పార్టీని గెలిపించండి, కమ్యూనిస్టు పార్టీ గెలిస్తే మీ వార్డు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది అనేటువంటి విషయాన్ని కూడా ప్రజలకు చెప్పడం జరిగింది. వాళ్ళు
జీడీకే లెవెనింగ్ క్లైన్ ఉద్యోగస్తులకు కనీస సౌకర్యాలు కల్పించాలని సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తుమ్మల రాజారెడ్డి డిమాండ్ చేశారు. ఈరోజు జీడీకే లెవెనింగ్ క్లైన్లో జంగంపల్లి మల్లేష్ అధ్యక్షతన గేట్ మీటింగ్ జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన తుమ్మల రాజారెడ్డి మాట్లాడారు. అనంతరం స్థానిక సమస్యల పరిష్కారం కోరుతూ ఉద్యోగస్తులందరూ సంతకాలు చేసిన వినతి పత్రాన్ని పెద్ద సంఖ్యలో ర్యాలీగా వెళ్లి గని మేనేజర్కు వినతి పత్రం అందించారు. ఈ సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఆరపల్లి రాజమౌళి, వంగాల శివరామరెడ్డి, మెండె శ్రీనివాస్, జిల్లా గజేందర్, బుగ్గారపు శ్రీనివాసరావు తదితరులు ఉన్నారు.
లేవనే కార్మిక సమస్యలు వెంటనే పరిష్కరించాలి, పరిష్కరించాలి. లేవనే గని కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి, పరిష్కరించాలి.
దగ్గర అందరు రండి. మీరు కూడా ఇటున్నారు కదా.
సార్ ఇటు ఉంటే అటు ఉండి ఇస్తారు.
సార్ మీ బైక్ ఎక్కండి.
అటు అటు
మల్లేష్ అరే పిలిచారు బాబు ముందుగా.
ముందు
సార్ పక్కనే ఉంటాడు సార్. ఇలా పెద్ద సమస్యలు ఏం లేవు. ఇవన్నీ బొగ్గుబాయికి సంబంధించి, అంటే మీ మైన్లో మీ చిన్న చిన్న పనులు చేయిస్తాను చెప్పిండు. ఇవన్నీ చిన్న క్రష్ ఒకటి కొంచెం తయారు చేసినట్టుగానే అమ్మాయిలకు అప్పచెప్పలేదు. ఇది ఇక్కడికి జిఎం గారు కూడా చెప్పిన, నా ముందే సివిల్ ఆయన పిలిచి టీవీ జిఎం పిలిచి లెవెన్ ఇంక్ల శుద్ధి కార్యక్రమం పెట్టు, పదిహేను రోజుల మొత్తం కావాలన్నాడు. సరే సార్ ఇప్పుడే పైసలు చేస్తాను అన్నాడు. నాకైతే ఎక్కడ కనపడతలేదు. మరి ఏం చేసిండ్రు? అందుకే ఈ మీటింగ్ పెట్టాల్సి వచ్చింది. ముందుగా మన మీ అందరికీ విజ్ఞప్తి చేసిన ఫస్ట్ ఆఫీసర్లకి, మేము పోరాటాలు మొదలు పెట్టక ముందే మీరు కంప్లీట్ చేయండి అని. ఆడోళ్ళ క్రష్ కట్టి కట్టించిందట, కానీ అమ్మాయిల క్రష్ ఎక్కడ ఉందో తెలియదు. ఇప్పుడు ముప్పై ముప్పై ఐదు మంది అమ్మాయిలు పనిచేస్తున్నారు. మీరు కట్టించిన బాత్రూములు ఎక్కడ, వాళ్ళతో పని చేయించుకున్నది ఎక్కడ? నామమాత్రంగా కట్టింది ఒకటో రెండో బాత్రూమ్లు ఎవరైనా స్టీమ్లో కట్టిందో ఆ స్టీమ్కు ఈ పని పోరు ఆడోళ్ళు. మగపిల్లల్లాగా పోరు కదా, ఎటు పడితే అటు ఎక్కడ పడితే అక్కడ బాత్రూమ్లకి ఎనిమిది గంటలు అండగంటలు పని చేయాలి కదా. ఏ అమ్మాయికి సంబంధించిన ఏ అకోటి అకోటి కడితే ఏం దానికి కోట్లు అయితే లక్షలు అయితే ముప్పై ఐదు నలభై మంది అమ్మాయిలు పనిచేస్తున్నప్పుడు క్రస్టంలో ఒక ఆయాన్ని పెట్టాలి రూలు. వాళ్ళ పిల్లలకు ఆట వస్తువులు ఇవ్వాలి. భార్య భర్తలు పనిచేస్తే ఇద్దరికి ఆ పిల్లలు ఎక్కడ పోతారు? అందుకనే చట్ట ప్రకారం అమ్మాయిలకు సంబంధించిన ఒక క్రష్లో ఒక ఆయాన్ని పెట్టి బొమ్మలు పెట్టుకొని వాళ్ళకి సంబంధించిన సంరక్షణ చేయాల్సిన బాధ్యత కంపిందే. లేకపోతే నువ్వు ఆన్లైన్ రిక్రూట్మెంట్ చేసుకోకపోయినట్టువి ఉంటే రూల్స్ ప్రకారం మెయింటైన్ చేయాలా.
Jagadamba linen cotton store, Godavarikhani. గోదావరిఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు రేమోన్ ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre sixty white linen shirting, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ సెవెంటీ white linen shirting, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ ఎయిటీ వైట్ లెనిన్ షర్టింగ్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre hundred white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
గోదావరిఖనిలో ఇటీవల సింగరేణి ఆర్జీవన్ పరిధిలోని జీడీకే వనింక్లైన్లో జరిగిన ప్రమాదంపై తాను ప్రశ్నిస్తే తనను డిప్యుటేషన్లో బదిలీ చేశారని S C S T association G D K one incline assistant pit secretary Janagama Swapna ఆగ్రహం వ్యక్తం చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆమె మాట్లాడారు. సింగరేణి అధికారులకు దళితులంటే చిన్న చూపు చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తను ఎలాంటి తప్పు చేయకున్నా సింగరేణిలో జరుగుతున్న అవినీతిపై ప్రశ్నిస్తే తనపై కక్ష సాధింపుతోనే డిప్యుటేషన్ చేశారని తెలిపారు. వనింక్లైన్ బుగ్గంలో బెల్టు తెగిపోయిన విషయంపై కార్మికులకు రక్షణ లేదని మాట్లాడితే కొంతమంది తనపై సాధింపులు చేపడుతున్నారన్నారు. విధి నిర్వహణ సమయంలో ధర్నాలు చేసిన హెడ్ ఓర్మెన్ విజయ్తో పాటు ధర్నాలో పాల్గొన్న వారిపై ఎందుకు అధికారులు చర్యలు తీసుకోలేదో చెప్పాలని ఆమె అధికారులను ప్రశ్నించారు. ఈ ప్రెస్ మీట్లో స్వప్న, సింధు, లక్ష్మీ, కవిత తదితరులు ఉన్నారు.
నైన్టీన్త్ రోజు నాకు అధికారులు విధించిన డిప్యుటేషన్ లెటర్ని ఖండిస్తూ మాట్లాడే విషయం. దీంట్లో కొంతమంది ఆఫీసర్లు ఎస్సీ ఎస్టీ కేసుని కాంప్రమైజ్ కమ్మని కావాల్సుకొని ఈ డిప్యుటేషన్ లెటరు నాకు ఇచ్చారు. అది కూడా నోటీస్ బోర్డు మీద. ఎంత ప్రమాదాలు జరిగినా ఎన్ని యాక్షన్లు తీసుకున్నా కూడా నోటీస్ బోర్డు మీద వెయ్యరు. కానీ నా లెటర్ని మాత్రం కొంతమంది ఆఫీసర్లు కావలసుకొని దళిత మహిళలు కార్మికురాలు, సింగరేణి కార్మికురాలు, దళిత మహిళలు అనే పైశాచిక ఆనందంతో ఆ నోటీస్ బోర్డు మీద వేశారు. ఓకే, బాగానే ఉన్నది ఇప్పటి వరకు. తొమ్మిదో రోజు యాక్సిడెంట్ జరిగితే ఇంతవరకు వినయ్ మీద, వినయ్ అనే హెడ్ ఓవర్మెన్ మీద, అక్కడుండే అగ్రకులస్తుల మీద ఎటువంటి యాక్షన్ కంపెనీ తీసుకోలేదు. దాదాపుగా ఐదు గంటలు ఐదు గంటలు ప్రొడక్షన్ హ్యాంపర్ చేసి విధులను బహిష్కరించి ధర్నాకి పాల్పడిన వాళ్ళ మీద ఇంతవరకు యాక్షన్ లేదు. కానీ ఒక దళిత మహిళరాలు, సింగరేణి కార్మికురాలనే నా నా మీద ఈ డిప్యుటేషన్ వేటు వేసిర్రు. ఓకే, ఇంతవరకు బాగానే ఉన్నది. చిన్న చిన్న ఇన్సిడెంట్లకి ఇట్లానే టూ థౌజండ్ సెవెంటీన్లో మహిళల ఇష్యూలను పెద్ద చేసి సింగరేణిలో కార్మిక మహిళా కార్మికులను ఉంచొద్దని ఇట్లనే యూనియన్స్ ఫైట్ చేసినాయి. అప్పుడు కూడా మా ఉద్యోగాలు తీసేసారు. ఇప్పుడు కూడా ఏదో దీని వెనకాల పెద్ద పెద్ద రాజకీయ ప్రోద్బలం ఉండే ఈ ఘాతుకానికి సిద్ధపడుతున్నారు. దీన్ని నేను వ్యతిరేకిస్తున్నాను. ఎంతకైనా సిద్ధపడతాను నేను. ఇది మా ఇష్యూ, మా ఆడవాళ్ళ ఇష్యూ, మా చిన్న ఇష్యూ. దానికి అంటూ ఒక సెల్ ఉంది, దాన్ని పరిష్కరించవచ్చు. ఐదు పది నిమిషాలు అయ్యే ఇష్యూలో ట్రేడ్ యూనియన్స్, అది గెలిచిన సంఘము ఇన్వాల్వ్ అయ్యి డిప్యుటేషన్లు రాపిచ్చేంత, డిప్యుటేషన్ అయ్యేంత వరకు సిద్ధపడినాయి అని అంటే, లెవెన్ ఇంక్లైన్లో కనీసము కూర్చొని తిండి తినడానికి కూడా సౌకర్యం లేని ఆ కార్మికులు ఉన్నారు. పెద్ద వయసు వాళ్ళు, మోకాల నొప్పులతోటి హార్ట్ పేషెంట్లు ఉన్నారు. ఆయన బాక్స్ ఆయన తినడానికి కూడా ఆ అసౌకర్యంగా ఉన్నది. పెంటలతోటి, కుక్కలతోటి, కోతులతోటి అసౌకర్యం ఉన్న లెవెన్ ఏ మీద ధర్నా చేయండి. మరి ఇంతవరకు అట్లాంటి యాక్షన్ లేదు. డిప్యుటేషన్లు అండర్ గ్రౌండ్ లో మ్యాన్ పవర్ అనేది ఎక్సెస్ ఉండనే ఉండదు. కానీ అండర్ గ్రౌండ్ క్యాండిడేట్స్ కి, ఎంప్లాయీస్ కి ఎట్లా డిప్యుటేషన్ రాస్తున్నారు? ఆర్జీ వన్ మొత్తంలో దాదాపుగా సగం డిప్యుటేషన్ల మీదనే పోతున్నారు. ఎట్లా అండర్ గ్రౌండ్ పర్సన్స్ ని? నేను ఏం చేసినా, సింగరేణి ఆస్తులను ఏం ధ్వంసం చేసినా అంత ఘాతుకానికి ధర్నా చేసి ఒక మహిళ మీద యాజ్ it is Manipur ని తలపించే ఘాతుకాన్ని తలపి చేసినా కూడా నేను ఏమి చేయకుండా నేను రెండు కంప్లైంట్స్ మాత్రము సింగరేణికి ఇచ్చాను. ఇంతవరకు పది రోజులైతుంది, ఇంతవరకు ఏమి యాక్షన్ లేదు. ఇంత ఘాతుకమా, ఇంత అన్యాయమా, ఇంత కిరాతకమా? ఓన్లీ దళితులనే కదా, దళిత సింగరేణి మహిళలనే కదా ఇంత ఘాతుకానికి తోడ్పడుతున్నారు. దీని వెనకాల పెద్ద పెద్ద హస్తాలే ఉన్నాయి, ఎవరిని వదిలిపెట్టేది లేదు. నాకు ఎట్లయితే అబ్సెంటిజంలో ఉంచిర్రో గతంలో కూడా ఇరవై రోజులు ఇరవై రోజులు ఐడి నామ్స్ అని అబ్సెంటిజం ఉంచారు. ఇప్పుడు ఈ ఆర్జీ వన్ లో లాంగ్ స్టాండింగ్ ఒక్కొక్క ఆఫీసర్ ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది అక్కడనే ఉంటూ అందరిని బెదిరిస్తూ, ఒకే ప్లేస్ లో ఉంటూ అందరిని బెదిరిస్తూ సేఫ్టీని విస్మరించి ఇంక్రిమెంట్లు కట్ అయినాయి. ఎట్లా కట్ అయితే ఏం కాదు కనుక స్థిరపడ్ ఏం కాదు కనుక మీరు సిద్ధపడ్డారని మీకు ఇంక్రిమెంట్లు కట్ అయితే ఇంక్రిమెంట్లు కట్ అయినాయి. అయినా కూడా వాళ్ళని అదే ప్లేస్ లో ఉంచు ఉంచుతూ పైశాచిక ఆనందాన్ని కార్మికులను మొత్తము చట్టాలను కార్మికులను అందరిని చేతిలో గుప్పెట్లో పెట్టుకొని ఈ రోజున డిప్టేషన్లు ప్రశ్నించే గొంతులను, ప్రశ్నించే దళితులను, ప్రశ్నించే దళిత నాయకురాళ్లను మీరు డిప్టేషన్లు కొడితే మేము ఊరుకునే పరిస్థితిలో లేము. నేను ఊరుకోను, చెప్తున్నాను. దీనికి నాకు తగిన న్యాయం జరగాలి. తగిన న్యాయం జరిగేంత వరకు నా పోరాటం ఆగదు. ఇక వినయ్ ఇంకా కొంతమంది వేరే పార్టీలో వల్లే కానీ ఎవరైనా కానీ ప్రశ్నించిన, ధర్నాలు చేసిన ఇక్కడ ఉన్న స్థానిక నాయకులను ఎందుకు తీసుకొస్తున్నారు? ఎవరో ఎవరో వాళ్ళ ధర్నాలు వాళ్ళ ఇష్టం, వాళ్ళ అపోజిషన్ పార్టీల మీద నిందిస్తున్నారా ఏం చేస్తున్నారో వాళ్ళ ఇష్టం. కానీ పదవుల్లో ఉన్న వాళ్ళని, పదవుల్లో ఉన్న నాయకులను ఎందుకు తీస్తున్నారు? ఇట్లా తీస్తే సమాజంలో మాకెక్కడ సెక్యూరిటీ ఉంది? నాయకులకే సెక్యూరిటీ లేదు, మాకు ప్రజ మేము మాకెక్కడ సెక్యూరిటీ ఉంటుంది? దీన్ని సిపి గారు కూడా సిపి గారి దృష్టికి తీసుకుపోవాలి, సిపి గారు కూడా స్పందించాలి. ఏమన్నా అంటే చాలు ఆ నాయకులను దూషించుడు, తిట్టుడు, వాళ్ళ డిప్యుటేషన్ కొట్టిరండి. మరి మీ ఆధ్వర్యంలో ఏం జరుగుతుంది? ఇంతవరకు వినయ్ అనే ఓ డోర్మెన్ కి అక్కడ ఉండే ముప్పై మందికి ఆఫీసర్లకి ఏం వేటు పడింది? నా నాకు గాని నా నా తర్వాత వచ్చే దళిత మహిళ కార్మికురాళ్ళకు గాని న్యాయం జరగాలంటే ప్లీజ్ దయచేసి దీని మీద స్పందించాలి. మీరు అందరూ నాకు సహాయం చేయాలి.
ఈ నెల పదిన గోదావరిఖని ఎల్బీ నగర్లో జరిగిన సంఘటన స్థానిక న్యాయవాదులకు పోలీసులకు మధ్య చోటు చేసుకున్న వివాదం రోజు రోజుకు రగులుతూ ఉంది, జటిలమవుతూ ఉంది. కోర్టు నుంచి ఇంటికి వెళుతున్న న్యాయవాది మార్కాపురి తిలకును స్థానిక వన్ టౌన్ సిఐ అడ్డగించి తన కేసుకు సంబంధించిన డబ్బు లాక్కోవడమే కాకుండా సిఐ గన్మన్ చేయి చేసుకోవడంపై నిన్న గోదావరిఖని రెండవ అదనపు మున్సిపల్ మేజిస్ట్రేట్ ఎదుట బాధిత న్యాయవాది ప్రైవేట్ కంప్లైంట్ను దాఖలు చేశారు. ఈ వివాదం మరింతగా జటిలమైంది. న్యాయవాదిపై జరిగిన దాడి, ఈ న్యాయవాది కోసం మాట్లాడడానికి వెళ్లిన న్యాయవాదులపై వన్ టౌన్ సిఐ ఇంద్రసేనారెడ్డి దురుసు ప్రవర్తనపై న్యాయవాదులు చేస్తున్న నిరసన ఈ రోజుకు ఐదో రోజుకు చేరుకుంది. న్యాయవాదుల నిరసనతో గోదావరిఖనిలోని మూడు మున్సిపల్ మేజిస్ట్రేట్ కోర్టులతో పాటుగా సీనియర్ సివిల్ జడ్జ్, అదనపు జిల్లా న్యాయస్థానంలో కోర్టు విధులు స్తంభించిపోయాయి. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ భవన్లో వకీళ్లు ఈరోజు సమావేశమయ్యారు. కాగా న్యాయవాది తిలక్పై దాడి చేసి న్యాయవాదులను దూషించిన సిఐ ఇంద్రసేనారెడ్డి, గన్మెన్ ప్రవీణ్లపై పోలీసు ఉన్నతాధికారులు చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తూ గోదావరిఖని మున్సిఫ్ కోర్టు ఎదుట న్యాయవాదులు ఈ రోజు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా న్యాయవాదుల సంఘ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు తౌటం సతీష్, సిరిగి సంజయ్ కుమార్, మాజీ అధ్యక్షురాలు చందాల శైలజ మాట్లాడుతూ న్యాయవాదులపై సిఐ వైఖరి దారుణమని, న్యాయవాదులను దూషించిన సిఐ, దాడి చేసిన గన్మెన్లను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. గతంలో న్యాయవాదులపై సిఐ ఇంద్రసేనారెడ్డి అనేక మార్లు ఇదే ఒరవడి కన కొనసాగించిన పోలీసు అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోలేదని వారు వాపోయారు. అయితే వన్ టౌన్ సిఐ గన్మెన్పై చర్యలు తీసుకోవాలని బాధిత న్యాయవాది మార్కాపూర్ తిలక్ గోదావరిఖని మున్సిఫ్ కోర్టులో దాఖలు చేసిన ప్రైవేట్ కంప్లైంట్పై వాంగ్మూలం రికార్డ్ చేసిన రెండవ అదనపు మున్సిఫ్ మేజిస్ట్రేట్ వెంకటేష్ ధ్రువ సిఐతో పాటు గన్మెన్ ప్రవీణ్లకు నోటీసులు జారీ చేసి కేసును ఈ నెల ఇరవైకి వాయిదా వేశారు. ఈ నిరసన కార్యక్రమంలో బార్ అసోసియేషన్ నాయకులు ఎరకల ప్రదీప్ కుమార్, ముచ్చకుర్తి కుమార్, గోపాల్ రెడ్డి, పంగ శంకర్, రాజ్ కుమార్, శ్రీలత, సభ తబుస్సుం, సీనియర్ న్యాయవాదులు పెట్టెం శ్రీనివాస్, కోసాన శ్రీనివాసరావు, గుళ్ళ రమేష్, కిషన్ రావు, రామ్టెంకి శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
పదవ పదవ తారీఖు రాత్రి సమయంలో నేను కోర్టులో విధులు ముగించుకొని ఇంటికి వెళ్తున్న సమయంలో దారిలో సిఐను అతని గన్మెన్ నన్ను ఆపి నా మీద దాడి చేయడం జరిగింది. నా దగ్గర చూస్తే అమౌంట్ ఉన్నాయి, అవి కేసు సంబంధించిన అమౌంట్ అని చెప్పినా కూడా లేదు లేదు నువ్వు ఈ పార్టీకి సంబంధించిన అమౌంట్ నువ్వు పంచుతున్నావు అని చెప్పి నా దగ్గర ఉన్న మొబైల్ గుంజుకొని ఆ మొబైల్స్కి వచ్చి కాల్ లిఫ్ట్ చేసుకుంటే సిఐ గారు ఇక్కడ డబ్బులు పంచుతున్నాం రండి, ఇక్కడ ఫలానా పార్టీ తరఫున డబ్బులు ఇస్తున్నాం రండి అని చెప్పి అందరికీ చెప్పడం జరిగింది. నా కాల్స్ ఎందుకు లిఫ్ట్ చేస్తున్నారు సార్ మీరు, నా ప్రైవసీ భంగాలు ఇస్తున్నారని చెప్పి నేను మాట్లాడడంతో అక్కడ ఉన్న గన్మెన్ నా మీద దాడి చేయడం జరిగింది. దాన్ని కూడా సీఐ అక్కడ ఉన్న సీఐ ప్రోత్సహించడం జరిగింది. అక్కడితో ఆకుండా వాళ్ళు నన్ను దుర్భాషలాడుతూ అక్కడి నుంచి మున్సిపాలిటీ తీసుకురావడం జరిగింది. మున్సిపాలిటీ తీసుకొచ్చినాక అక్కడికి మా న్యాయవాదులు వచ్చి ఎందుకు ఇలా తీసుకొచ్చారు, అతను ఫోన్ ఎందుకు లాక్కున్నారు, అతను బైక్ ఏం తీసుకున్నారు, అతను ఎందుకు తీసుకొచ్చారు, ఫిఫ్టీ థౌసండ్ లిమిట్ దాటితే కదా తీసుకోవాల్సింది, అతను డబ్బులు మాత్రం మీకు దొరకలేదు కదా, అతను క్యారీ చేస్తూ వెళ్తున్నాడు కదా, అతను ఇంటికి వెళ్తున్నాడు అని జరిగి మాట్లాడినప్పుడు సీఐ వచ్చి అడ్వకేట్లు అయితే ఏమైనా కొమ్ములు ఉన్నాయా, అడ్వకేట్లు అయితే ఏంది, ఎవరినైనా మేము ఏమైనా చేస్తాం, వన్ ఫోర్ సిక్స్ నడుస్తుంది అని మాట్లాడిండు. One four four section government ఆఫీస్లో నడుస్తుందా, రిప్రజెంటేషన్ ఇవ్వనికి రావద్దా అని చెప్పి పరిశీలన జరిగింది. అక్కడ కొద్దిగా ఆర్గ్యుమెంట్ జరగడం జరిగింది. తర్వాత నేను నా మీద దాడిని ఖండిస్తూ నేను వన్ టౌన్లో వెళ్ళి సిఐ గారి మీద మరియు అతని గన్మెన్ మీద కనీసం మినిమం రూల్స్ తెలియని ఎలక్షన్ ఆఫీసర్ మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అది వారు రిసిప్ట్ కూడా ఇవ్వలేదు, అలానే ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయలేదు. దాంతోపాటు నేను కమిషనరేట్కి వెళ్ళాం. పదమూడు తారీఖు కమిషనరేట్కి వెళ్ళి అక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కమిషనర్ గారు ఏం చెప్పారంటే మాకు హామీ ఇచ్చారు, ఎలక్షన్లు అయిపోయాక మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం, ఎంక్వైరీ చేపిస్తాం, ఎంక్వైరీ చేసి మేము చర్యలు తీసుకున్న వాళ్ళ మీద అని చెప్పడం జరిగింది. తర్వాత పదహారో తారీఖు వరకు టైం ఇచ్చారు కమిషనర్ గారు. పదహారో తారీఖు వరకు కూడా మేము చూసినాం, పదహారో తారీఖు వరకు కూడా ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. మాకు చాలా ఒత్తిడి వస్తుంది, ప్రెజర్ వస్తుంది, బెదిరింపు కాల్సి వస్తున్నారు. అమౌంట్ దేనికి సంబంధించింది వాళ్ళు అడిగినప్పుడు ఇది నాకు కేసుకు సంబంధించింది అని నేను చెప్పడం జరిగింది.
నా దగ్గర ఎలాంటి పాంప్లెంట్స్ కానీ ఎలాంటి బ్యాలెట్ పేపర్స్ కానీ ఏ పార్టీకి సంబంధించినవి కూడా నా దగ్గర ఏం దొరకడం లేదు, ఏవి కూడా దొరకలేదు. దాంతో అతను సిఐ ఖచ్చితంగా ఇరికించాలనే ఉద్దేశంతో ఎలక్షన్ ఫైన్స్ కార్డు పిలిపించి అక్కడికి పంపించడం జరిగింది. వాళ్ళు ఏం చేసినారు, సెల్ఫ్ డిక్లరేషన్ డబ్బులు ఎక్కడి అంటే కేసు పైసలు అని చెప్పి నేను వాళ్ళకి చెప్పిన దాని దాంట్లో ఆ సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్లో కూడా ఇది నా మ్యాట్రిమోనియల్ కేసు సంబంధించిన డబ్బులు అని చెప్పి నేను రాసి ఇవ్వడం జరిగింది.
అంటే న్యాయవాదుల పైన జరుగుతున్న దాడులు ప్రతిరోజు చూస్తూ ఉన్నాం. కాకపోతే నిన్న నుంచి వాళ్ళ దాకా జరిగిన పరిణామాలు ఏదైతే న్యాయవాది గోదావరిఖని న్యాయవాది తిలక్ ఉన్నారో తన పైన జరిగినటువంటి అఘాయిత్యానికి సంబంధించి ఒక ప్రైవేట్ కంప్లైంట్ దాఖలు చేశాం. ఎందుకంటే వాళ్ళకి ఒక నాలుగు రోజులు టైం ఇచ్చాము, పోలీసు వాళ్ళు ఏమైనా చర్య తీసుకుంటారేమో దాడి జరిగిన దాని విషయంలోని. కానీ వాళ్ళు ఏమి చర్య తీసుకోకపోవడం మూలాన మేము ఒక ప్రైవేట్ కంప్లైంట్ వేశాం. అందులో ముగ్గురిని పార్టీ చేశాం, సిఐ గారిని, వాళ్ళ గన్మెన్ గారిని, అట్లాగే ఆర్ఓ గారిని. ఎందుకు చేశాము అని అంటే ఏదైతే చట్టం చదువుతుందో ఆ చట్ట ప్రకారం యాభై వేలు లోపు యాభై వేలు ఉండాలి, యాభై వేలు పైబడి ఉండాలి. దాంతోపాటు ఎలక్ట్రా ఇంక్రిమినేటరీ ఎవిడెన్స్ అంటే కనీసం ఒక బ్యాలెట్ లాంటిదో, లేకపోతే ఒక పాంప్లెట్ లాంటిదో, లేకపోతే ఒక వాళ్ళ పార్టీకి సంబంధించింది ఏదైనా ఒక సింబల్తో సంబంధించింది ప్రచారం చేస్తున్నప్పుడు మాత్రం మాత్రమే డబ్బులు సీజ్ చేయాలి, పట్టుకోవాలి. ఆ చట్టం తెలిసిన తిలక్ గారు చెబుతున్నారు, నా దగ్గర ఒక పాంప్లెట్ లేదు, ఏ లేదు, నేను కేసు నుంచి ఇంటికి పోతున్నాను చెప్పినా కూడా వినకుండా అతన్ని అతన్ని కొట్టడం, తీసుకెళ్లి ఆర్ఓ దగ్గర ప్రొడ్యూస్ చేయడం, దాని తర్వాత మేము అందరం వెళ్ళడం, ఈ విషయాన్ని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా వినకపోవడం, తర్వాత సిపి గారి దగ్గరికి వెళ్ళడం, సిపి గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళు యాక్షన్ తీసుకుంటామన్నారు, ఇంతవరకు ఏం తీసుకోకపోవడం మూలాన ఇవన్నీ ఏవైతే రూల్స్ని వైలేట్ చేశారో దానికి వాళ్ళకి శిక్ష జరగాలని చెప్పి మేము ఒక ప్రైవేట్ కంప్లైంట్ వేయడం జరిగింది. వాళ్ళ ముగ్గురు పైన నిన్న విచారణ జరిగింది. నిన్న మా స్వార్ణ స్టేట్మెంట్ కొత్త చట్టం ప్రకారం ఖచ్చితంగా ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నోటీస్ పోవాలి. ఆ నోటీస్ ఇవ్వాలన్నా కూడా ముందు ప్రైమా ఫేస్ కేసు ఎస్టాబ్లిష్ చేయాలి కాబట్టి ఉన్న వీడియో రికార్డ్స్ పెన్ డ్రైవ్ ద్వారా కోర్టులో పెట్టాము. మా తిలక్ యొక్క ఎవిడెన్స్ కూడా రికార్డ్ చేశాం. చేసిన కోర్టు సాటిస్ఫై అయ్యి ఈ రోజు ఆ ముగ్గురికి నోటీసులతో పాటు వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ కూడా కాల్ఫర్ చేయడం జరిగింది. ఎల్లుండికే కేసు పెట్టారు. ఈ లోపు ఆ ముగ్గురు ముద్దాయిలకు కూడా నోటీస్ సర్వ్ చేపిస్తాము. దాని మూలాన ఏంది అంటే కనీసం ప్రజలకి ఓహో పోలీసు వాళ్ళని, ప్రభుత్వాన్ని కానీ పోలీసు వాళ్ళని కానీ ఎవరైతే చర్య ఎవరైతే చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలు చేస్తారో వాళ్ళపైన చర్య తీసుకోవడానికి మనకంటూ ఒక హక్కు ఉంది, మనకంటూ ఒక చట్టం ఉంది అని చెప్పడానికి ఉపయోగపడుతుంది. ఒక గుణపాఠం కావాలన్న ఉద్దేశంతో మాత్రమే ఈ కార్యక్రమం చేస్తున్నాం. మాకు ప్రత్యేకించి ఎవరిపైన వ్యతిరేకత లేదు, కానీ చట్ట వ్యతిరేక కార్యకలాపాలు ఎవరు చేసినా వాళ్ళు ఎంతటి వాళ్ళైనా కూడా వాళ్ళపైన చర్య తీసుకోవడానికి గోదావరిఖని బార్ అసోసియేషన్ కట్టుబడి ఉంటుంది, ఆ ప్రజలకు అండగా ఉంటుంది. అది చూపించడానికి మాత్రమే కేసు వేశాం. ఖచ్చితంగా ఎవరు తప్పు చేశారో వాళ్ళ గుణపాఠం నేర్పాలి అంటే ఖచ్చితంగా ఇమీడియట్ గా నోటీసు సర్వ్ చేపిస్తాం వాళ్ళకి. చేపించి కోర్టు ఏ డెసిషన్ తీసుకున్నా డెసిషన్ కట్టుబడి ఉంటాం. చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలు పదో తారీఖు రాత్రి ఉన్నటువంటి ఈ ముగ్గురు ముద్దాయిలు చేశారు కాబట్టి దానికి వ్యతిరేకంగా మేము కోర్టులో కేసు వేయడం జరిగింది. ప్రజలందరూ కూడా సహకరించవలసిందిగా గోదావరిఖని బార్ అసోసియేషన్ తరఫున కోరుతా ఉన్నాం. ఎందుకంటే మూడు రోజులుగా ఇవాళకి ఏడు రోజులు ఏడు రోజుల నుంచి మేము బంద్ పెడతా ఉన్నాం. దానికి మా కక్షిదారులు చాలా సఫర్ అవుతూ ఉంటారు. అయినా కూడా న్యాయవాదుల పట్లనే ఇలా ప్రవర్తిస్తే సామాన్య జనాలకి ఎంత థ్రెట్ ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. అందుకే వాళ్ళందరూ ఇప్పటిదాకా మాకు కోఆపరేట్ చేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో మేము చేయబోయే కార్యకలాపాలకి చట్టంగా చట్టపరంగా మీరు తీసుకునేటువంటి చర్యలకి అందరూ కూడా కట్టుబడి ఉంటారని, అందరూ కూడా మాకు సహకరిస్తారని కౌన్సిల్గా నేను కోరుతా ఉన్నాను.
అడ్వకేట్ అని చెప్పంగా కూడా వినకుండా గన్మెన్ ఇష్టం వచ్చినట్టు కొట్టాడు. దాని విషయం మా అడ్వకేట్ ఆమె ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రు. మాకు చెప్పకుండా కూడా తన అడ్వకేట్ అక్కడ ఏదో తప్పు చేసినట్టుగా తీసుకొని మున్సిపల్ ఆఫీసర్ పెట్టారు. ఆర్ఓ హ్యాండ్ ఓవర్ చేశాను, ఆర్ఓ దగ్గర పెట్టారు. మేము అందరం న్యాయవాదులు అందరం పోయినాం. వెళ్ళి ఆర్ఓ గారిని అడిగినాం, సరే ఇది తప్పు, ఏదైనా కూడా యాభై వేలు పైన ఉంటే మీరు తీసుకోవాలి. మరి ఆయన దగ్గర బ్యాలెట్ పేపర్ ఏమైనా దొరికిందా, అర్థం చేసిందా? లేదు. నాలుగు వేల నలభై ఏడు వేల ఐదు వందలు దొరికిందంటే సార్ దాన్ని పంచనామా చేయండి సార్, కంప్లైంట్ తీసుకోండి అని మేము చెప్పడం జరిగింది. రిక్వెస్ట్ చేస్తున్నప్పటికీ మేము కూడా కంప్లైంట్ ఇస్తాం సార్, ఇట్లా తీసుకొచ్చి కరెక్ట్ కాదని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తాం. అంతలో ఒక సీఐ గారు వచ్చారు, వన్ టౌన్ సీఐ గారు. వస్తూ వస్తే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లో మీరు అంతమంది ఎందుకు వచ్చారు, మీరు సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ section ఇంతమంది ఎందుకు వస్తారు, రావద్దు అని మేము రిక్వెస్ట్ చేసాం. లేదు సార్ మా అడ్వకేట్స్ గురించి అంటే అడ్వకేట్స్ అయితే కొమ్ములు ఉంటాయా అని అసలు అగౌరవపరుస్తూ అసలు ఎట్లా మాట్లాడినట్టు, అసలు అసలు ఒక గవర్నమెంట్ ఆఫీసర్ అయినా అట్లా మాట్లాడకూడదు. ఆయన ఉన్నత స్థానంలో ఉన్నాడు అంటే ఇక అడ్వకేట్లు అంటే విలువ లేకుండా పోయింది. అడ్వకేట్స్ అంటేనే అసలు ఆయన ఎందుకు వస్తాడో తెలియదు, కొట్టడానికి వస్తాడు డైరెక్ట్. మీరు చూసిన రోజు వీడియోస్లో అన్నీ ఉన్నాయి క్లియర్గా. ఇది నాలుగోసారి అడ్వకేట్ మీద దాడి చేయడం. ఒకసారి వచ్చి బార్షన్కి వచ్చి అపాలో చెప్పారు, సరే పోనీ మనం రోజు పొద్దున పోలీసు అడ్వకేట్స్ కలుసుకుంటాం, చూ విధులు నిర్వహించుకుంటాము, మొహమ్మ చూసుకుంటాం డైలీ, ఎందుకు లేని వదిలేస్తాం. మళ్ళీ అడ్వకేట్ అని చెప్పంగా కూడా కొట్టారు. ఇంకా దీనికి మేము ఈ నాలుగోసారి కాబట్టి మా బార్ అసోసియేషన్ అందరం జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకొని నేను కంపల్సరీ ఇక్కడ నుండి సస్పెండ్ చేయించాలని చెప్పి నిర్ణయించుకున్నాం. ఇంకా తనని మేము ఏ రోజు కూడా తనని వదిలిపెట్ట, ఆయన సస్పెండ్ అయ్యేదాకా కూడా మేము ఆయనను వదిలిపెట్టాము. ఇది మేము ఆప్షన్ కొనసాగిస్తున్నాం. సిపి గారు పదహారు తారీఖు వరకు చూడండి, మేము కంపల్సరీ ఒక సీనియర్ ఆఫీసర్ని అపాయింట్ చేసేసి మేము ఎంక్వైరీ చేయించేసి కంపల్సరీ తగిన చర్య తీసుకుని సిపి గారు మాకు చెప్పడం జరిగింది. పాజిటివ్గానే చెప్పారు సి సిపి గారు. కానీ మా అడ్వకేట్స్ అందరం కలిసి మేము కంపల్సరీ కంప్లైంట్ అయితే ఫైల్ చేయాలని చెప్పేసి కంప్లైంట్ ఫైల్ చేసేసి ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేసాం. ఇంద్రసేన రెడ్డి సిఐ గారి మీద, ప్రవీణ్ వాళ్ళ గన్మెన్ మీద, ఆర్ఓ మీద, ఎలక్షన్ ఆఫీసర్ మీద ఫైల్ చేసాం. అది ఈరోజు వాళ్ళకి నోటీస్ ఆర్డర్ అయింది, మేజిస్ట్రేట్ గారి మీద నోటీస్ ఆర్డర్ అయింది. అది నోటీస్ వెళ్తే చట్టం లీగల్గా ఏ ప్రొసీజర్ చేయాలన్నా చేసుకుంటాం. మేము ఏదైనా చట్టం ఏదైతే ఉందో దాని ప్రకారం మేము నడుచుకుంటున్నాం. మా భారత మొత్తం కంపల్సరీ ఆయన మీద చర్య తీసుకున్నంత వరకు మేము ఈ ఆప్షన్ చేస్తూనే ఉంటాము. మాకు ఎలాంటి ఏమవుద్దు, మాకు ఏంటంటే న్యాయం జరగాలని చూస్తున్నాము. మా యొక్క తిలక్ గారికి న్యాయం జరగాలని కోరుకుంటున్నాము.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.